నారాయణ నారాయణ.
నారద, రా నారద, ఎక్కడి నుంచి వస్తున్నావు?
పరమపిత, నేనెక్కడి నుంచి వస్తున్నానో చెప్పే ముందుగా నేను చెప్పదలుచుకున్నది నేనెందుకొచ్చాననేది.
ఎంతో అసంతుష్టితో ఖిన్నుడవై ఉన్నావే.
అందుకు ఒక కారణం ఉంది. అసలు ఆ కారణానికి మూలం తమరే.
నీ అసంతుష్టికి ఖిన్నతకు కారణం నేనా?
నాకే కాదు పరమపిత, సంపూర్ణ మానవజాతికి దేవగణాలకు తమరు అసంతుష్టిని కలగజేశారు.
నా మీద నీ లీలలెందుకు ప్రయోగిస్తావు నారద? స్పష్టంగా చెప్పేదేదో చెప్పు.
నేను తమకు కేవలం చెప్పదలుచుకున్నది ఇదే పరమపిత. తమరేది ఆలోచించకుండా అపాత్రులకు ఇతర రాక్షసులకు పెద్ద పెద్ద వరాలు ఇచ్చేస్తారు. వాటితో ఆ రాక్షసులు ఉద్దండులై వరాల శక్తి వల్ల అనుచిత లాభాలు పొందుతున్నారు. దేవతలు మానవుల మీద అత్యాచారాలు చేస్తున్నారు. న్యాయం, నీతి, దయాధర్మం, కరుణా సత్కర్మలు వీటన్నిటికీ అర్థమే లేదనిపిస్తున్నారు.
అయితే నువ్వు ఎవడో అసురుడు పీడించగా ఇక్కడికి వచ్చినట్టున్నావు.
<laughs> పరమపిత, తమరు స్పష్టంగా చెప్పరే, తమరిచ్చిన వరాలతో బలం పొందిన అసురుడు పీడించగా నేను వచ్చేశానని. ఇక ఆ అసురుడి పేరేమో తారకాసురుడు. ఇప్పుడు ఇక తెలిసింది కదా నేనెక్కడి నుంచి వస్తున్నాను.
తారకాసురుడికి నీకు శత్రుత్వం ఎందుకు కలిగింది నారదా?
నారాయణ నారాయణ. అదే దుష్టులకు సజ్జనులకు మధ్య ఉండేది. దేవతలతో అతనికి శత్రుత్వం ఎందుకు? అతనెందుకు దేవేంద్రుణ్ణి స్వర్గం నుంచి వెళ్ళగొట్టాలి? ఎందుకు అతను దేవతలను వెంటాడాలి? ఎందుకు అతను భూలోకవాసులను పీడించాలి? ఎందుకు అతను ఇన్ని ఉత్పాతాలు కలిగించాలి? అతని దుష్టత్వమే, అతని తామసగుణమే, అతని అసురత్వమే, అతని ఉద్దండత అహంకారమే. ఇటువంటి నీచుడు ఏదో కారణంగా ఎవరికీ శత్రువు అవడు. అలాంటి వాడు అకారణంగానే శత్రువు అవుతాడు. ఒకవేళ కారణం ఉన్నా అది అతి సముచితం.
అంటే కారణం నువ్విచ్చినదేనా?
పరమపిత, దుష్టుణ్ణి తన దుష్టత్వాన్ని విడనాడమంటే అతని దుష్టత్వం మరింతగా ప్రబలిపోతుంది. నేనేమో తారకాసురుడికి కేవలం ఇదే చెప్పాను, అతను భూలోకవాసులను పీడించటం మానాలి, లేకుంటే దాని పరిణామంగా అశుభం కలుగుతుంది. అంతే. అది వింటూనే అతను మండిపడ్డాడు. నే పారిపోయొచ్చాను. మీరు నవ్వగలరు పరమపిత, నవ్వండి. కానీ ఓ మాట వినండి. ఈనాడు అతను నా మీద కోపం చూపగలిగితే రేపు తమరి మీద చూపిస్తాడు.
లేదు నారద, అలా ఎన్నటికీ జరగదు. తారకాసురుడి శత్రుత్వం దేవతలతో సత్వము ఆధిపత్యాల గురించి.
అతను బ్రహ్మ, విష్ణు, మహేషులతో ఎన్నడూ శత్రుత్వం పెంచుకోడు.
పరమపిత, మరి భూలోకవాసులతో అతనికి శత్రుత్వం ఎందుకు? వారిపై అతను దినదినము అత్యాచారాలు చేస్తాడే.
అది అతని ఉన్మాదం.
లేదు పరమపిత, తమరి వరాల వల్ల కలిగిన ఆధిపత్యము సత్తాల ఉన్మాదమే ఇది. తమరతనికి వరాలు ఇవ్వకపోతే ఇటువంటి ఉన్మాదమే కలగదు. పరమపిత, ఈ అసురులు తపస్సు చేయడం కేవలం వరాల ప్రాప్తి కోసమే. అలా ప్రాప్తించిన శక్తుల్ని దురుపయోగం కావిస్తారు. ఒకటో రెండో ఉదాహరణలు తప్పిస్తే ఈ జగత్తులో అసలు ఎవరైనా ఉన్నారా తమ శక్తిని అదుపు చేసేవారు? ఇక భవిష్యత్తులో కూడా అలా ఎవరూ ఉండరేమో.
భవిష్యత్తులో పాపాత్ముల పాదాలు ఒత్తేవారు తమను తాము శక్తిమంతులు కావించుకుని తమ శక్తిని దురుపయోగం చెయ్యక మానరు నారదా. కాని నారదా, తారకాసురుడికి వరాలు అకారణంగా ప్రాప్తించలేదు. అతను తపస్సు చేశాడు.
బ్రహ్మదేవా, తపస్సు నేను, మా తండ్రి, మా పితామహుడు కూడా చేశాం. కాని మాకు వరాలు వాటి ఫలము నేటిదాకా ప్రాప్తించనే లేదు.
ఆ కంఠం ఎక్కడో విన్నట్టుంది.
అది భగీరథుడి కంఠం.
బ్రహ్మదేవా, నేను తమ నుండి వరం పొందటానికి యుగాల నుండి తపస్సు చేస్తున్నాను. నా పట్ల ఎప్పుడు ప్రసన్నులవుతారు దేవా?
పరమపిత, భగీరథుడు తమను పిలుస్తున్నాడు.
ఎన్నో మార్లు పిలిచి ఉన్నాడు.
అయితే తమరిప్పటికీ అతని పిలుపుకు బదులివ్వలేదా? అసురుల తపస్సుకు పిలుపులకు తమరు శీఘ్రంగా ప్రసన్నులవుతారే. భగీరథుని వంటి తపస్విని ఎందుకు కటాక్షించరు? రాజా భగీరథుడి పూర్వీకులు కూడా తపస్సు చేస్తూనే తమ ప్రాణాలను త్యాగం చేశారు. కానీ తమరు వారి తపస్సుకు ఫలితాన్నే ఇవ్వలేదు. ఈ పక్షపాతం ఎందుకు పరమపిత?
విధి విధానంలో పక్షపాతం అనేది ఏమీ ఉండదు నారద. ప్రతి ఒక్క కార్యము పాపాలు పుణ్యాల గణితంపై ఆధారపడి ఉంటాయి. తారకాసురుడి పూర్వీకుల కర్మపుటలు అలిఖితాలై పాపాలతో శూన్యమయ్యాయి. ఇక భగీరథుడి పూర్వీకుల విధివ్రాత పుణ్యాలతో శూన్యమై పాపాలతో నిండినది. నీకు స్వయంగా అవశ్యం ఈ సత్యం తెలిసే ఉంటుంది. నీకిది తెలియనిది కాదు. ప్రతి ఒక్క కార్యానికి నిశ్చితమైన వ్యవధి ఉంటుంది, సమయం ఉంటుంది. ఇక భగీరథుడి కోరిక తీరే సమయం రానే వచ్చింది.
నారాయణ నారాయణ.
ఓ సృష్టికర్త, ఈ సృష్టినే రచించిన బ్రహ్మదేవా, నేను కూడా నా పూర్వీకులలాగా తపస్సు చేస్తూ చేస్తూ నా ప్రాణాలు బలి చేయవలసిందేనా? నాకింకా తమరి కృప, తమ ఆశీర్వాదము ప్రాప్తించవా?
ఓ పరమపిత, నాకు వాళ్ళ తమ దర్శనం కావాలి. లేకుంటే నా పూర్వజులు, నా తండ్రి, నా పితామహుడు లాగానే తమ నామస్మరణ చేస్తుండగానే ఈ స్థానంలోనే నా ప్రాణాలను త్యజిస్తాను. దర్శనమివ్వు బ్రహ్మదేవా, దర్శనమివ్వు బ్రహ్మదేవా, దర్శనమివ్వు, దర్శనమివ్వు బ్రహ్మదేవా, దర్శనమివ్వు, దర్శనమివ్వు, దర్శనమివ్వు బ్రహ్మదేవా, దర్శనమివ్వు, దర్శనమివ్వు, దర్శనమివ్వు. లేకుంటే తమరి భక్తుడు ఈ జగత్తు నుంచి వెళ్ళిపోతాడు. బ్రహ్మదేవా! ప్రభు, ఏమి నా భాగ్యము, మహాభాగ్యం ప్రభు.
భగీరథ, మేము నీ తపస్సు వల్ల ప్రసన్నులము. కోరుకో, వరాలు కోరు.
ఏమి నా భాగ్యం బ్రహ్మదేవా, ఏమి నా భాగ్యం. తమరి దర్శనం పొంది నాలో ప్రాణం ఒక నూతన చైతన్యాన్నే పొందినట్టుంది ప్రభు. ఇప్పుడు నమ్ముతున్నాను, ఇక నా జీవితం సఫలమైంది, సఫలమైంది ప్రభు, సఫలమైంది.
నీ తపస్సు ఫలించింది భగీరథ.
కాని బ్రహ్మదేవ, మా పితామహుడు అంశుమంతుడు, మా తండ్రి మహారాజా దిలీపుడి తపస్సుని తమరెందుకు సఫలము సార్థకము చేయలేదు ప్రభు? అందులో వారి దోషమేమిటి, అపరాధమేమిటి? వారికి తమరి దర్శనం అందలేదే, అదీగాక వారి వరాలు ప్రాప్తించలేదు ప్రభు. వారి తపస్సు వ్యర్థమైందేం ప్రభు?
అదంతా నీ భ్రమే రాజా భగీరథ. తపస్సు ఎవరిదైనా ఎన్నడూ వ్యర్థం కాబోదు. అలా గతంలో జరగలేదు కూడా, అలాగే భవిష్యత్తులో జరగబోదు కూడా. నీ తండ్రి నీ పితామహులు చేసిన తపస్సేమి అలా వ్యర్థమైపోదు.
అయితే వారు తమరి దర్శనం, తమరి వరాలను పొందలేకపోయారేం బ్రహ్మదేవా?
భగీరథ, మన తీర్థస్థలం దూరమై దానికి యాత్ర దీర్ఘమైతే దాన్ని పూర్తి చేసేందుకు సమయం పడుతుంది. సరిగ్గా ఇలాగే చేసిన పాపాల మూట పెద్దది, బరువు అయితే దాన్ని విప్పదీసి పరచడానికి సమయం కావాలి. నా అభిప్రాయం అర్థమవుతుందా భగీరథ?
లేదు బ్రహ్మదేవా, నాకేమీ అర్థం కాలేదు.
ప్రయత్నించు.
జ్ఞానం వివేకంతో మనిషి సత్యాన్ని సమీపించగలడు. ఇక సత్యమేమిటంటే పూర్వీకుల సత్కర్మల పుణ్యం, వారి దుష్కర్మల పాపం వారి సంతానానికి ప్రాప్తిస్తుంది. నీ తండ్రి అలాగే ఆయన పితామహుడి పూర్వీకులు ఏ దుష్కర్మలు చేశారు, వాటి దుష్పరిణామం నీ తండ్రి పితామహుడు అనుభవించారు. ఇక వారి తపస్సు సఫలం కాలేదంటే కారణం వారు తపస్సుతో పొందిన పుణ్యం పూర్వీకుల దుష్కర్మల ప్రభావాన్ని తీర్చడానికే వ్యయమైంది. కాని భగీరథ, నీ తండ్రి మహారాజు దిలీపుడు, నీ పితామహుడు అంశుమంత మహారాజుల పవిత్రాంశలోని కొంత అంశ నీకు ప్రాప్తించింది. అందువల్లే వారి తపస్సు ఫలించి నేడు నీకు ప్రాప్తిస్తుంది.
బ్రహ్మదేవ, అలానే జరుగుతుందా? పూర్వీకులు తండ్రి చేసిన పుణ్యము పాపాల ఫలం సంతానానికి ప్రాప్తిస్తుందా?
అలాగే అవుతుంది భగీరథ. ఇది ప్రకృతిలో అకుంఠిత నియమమే. ఇక నీ వంశంలో జరిగినదంతా ఆ అకుంఠిత నియమానికి ప్రత్యక్ష ప్రమాణమే. ఏ వ్యక్తి ఈ అకుంఠిత నియమాన్ని తెలుసుకుంటాడో అతడెప్పుడూ దుష్కర్మలను చెయ్యడంటే కారణం అతడికే తెలుస్తుంది. అతడి దుష్కర్మలు అతని సంతానం పాలిట భారమవుతాయని. కానీ ఎవరికైతే ఈ నియమం గురించి తెలీదో వారు దుష్కర్మలు చేసి తమ సంతానపు భవిష్యత్తును స్వయంగా కష్టాల అంధకారంలోకి నెట్టేస్తారు. నువ్వు చేసే ఈ తపస్సు ఈ సత్యాన్ని జగత్తుకంతటికీ ఉదాహరణంగా నిలుపుతుంది. ఇక నీ తపస్సు యొక్క పుణ్యం యుగ యుగాల పాటు నీ సంతానానికి ప్రాప్తిస్తుంది.
అయితే బ్రహ్మదేవ, ప్రకృతిలోని ఈ అకుంఠిత నియమం ఎన్నో యుగాల పాటు నిలుస్తుందా?
నిశ్చయంగా నిలుస్తుంది భగీరథ. ప్రళయం దాకా, ఆ ప్రళయానికి పిదప దాని తర్వాతి ప్రళయం దాకా. కాని భగీరథ, రాబోయే కలియుగ వాసులు ఈ నియమాన్ని విశ్వసించకపోవడంతో తమ పాపాల్లో మునిగి తేలుతూ తమ సంతానపు భవిష్యత్తును కష్టాల్లో ముంచుతారు. సంతానమేమో తమకు అట్టి కష్టాలు కలిగితే వాటికి కారణాలను వెతుకుతూ ఉంటారు. కానీ వాటికి ఉపశమనం పొందలేరు. ఇది దేనికి పర్యవసానమో కూడా వారికి తెలియదు. సంతానానికి కలిగిన కష్టాలన్నింటికీ మూల కారణం తాము చేసిన పాపాలేనని.
ఎవరైతే ఈ సత్యాన్ని నియమాన్ని తెలుసుకుని మరీ సత్కర్మలు చేస్తారో వారి సంతానం కూడా సుఖశాంతులను పొందగలరు.
ఇక నేను నా పూర్వీకుల ఉద్ధారణ నిమిత్తం ఏం చేయాలి బ్రహ్మదేవ? ఏం చేయాలి?
గంగ పృథ్వీపైన అవతరించటం వల్ల నీ పూర్వీకుల ఉద్ధారణ అవశ్యమవుతుంది. కానీ ఓ ఆటంకం.
ఇంకా ఎలాంటి ఆటంకం మిగిలి ఉన్నది పరమపిత? ఇక ఈ బాధల బారి నుంచి కాపాడండి బ్రహ్మదేవ.
నీ కర్మల ప్రతిఫలము లేక నా వల్ల ఎటువంటి ఆటంకము లేదు. ఇదొక కొత్త రకపు ఆటంకం భగీరథ.
ఎలాంటి ఆటంకం? స్పష్టం చేయండి బ్రహ్మదేవ.
నీవు నీ పూర్వీకులను ఉద్ధరించగోరుతున్నావు. వారు కపిలముని శాపంతో భస్మమై బూడిదరాశులైపోయారు. నీవు, నీ తండ్రి, నీ పితామహుడు నా తపస్సు చేశారు. మీ ముగ్గురే నన్ను ఆరాధించి నన్ను ప్రసన్నుణ్ణి చెయ్య ప్రయత్నించారు. మరి నీ పూర్వజులను ఉద్ధరించ గంగా పవిత్ర జలాలు కావాలి.
అయితే ఇప్పుడు నేను గంగామాతను ఆరాధించాలా?
ఉత్తమం అదే మరి.
ఇది కూడా ఉత్తమమే బ్రహ్మదేవ. తమరు జగతికి సృష్టికర్తలు. గంగామాత స్వర్గంలో నివసిస్తుంది. సకల దేవి దేవతలు తమరి సంబంధం కలిగి తమరిలోనే సమావిష్టులు. తమరి ఎదుట వంచిన ఈ మస్తకం గంగామాతను ఆరాధించటంలోనూ వంగినదే. స్వీకరించండి బ్రహ్మదేవ. నాకేమీ అంతరము భేదము కానరావటం లేదు పరమపిత.
భేదాల్లేవు దేవతలు. ఇది స్పష్టం చేసుకో భగీరథ. ఆ గంగ శ్రీహరి విష్ణువు చరణాల చెంత ఉంటుంది. అంచేత ఈ విషయంలో శ్రీహరి విష్ణువు ఆజ్ఞ ఆవశ్యకమే. దాని తరువాత పెద్ద ఆటంకం గంగ భూమిపై అవతరించటం. ఆమెను ఈ పృథ్వీపైన కేవలం భవహరుడు శంకరుడే తమ జటాజూటంలో ధారణ చేయగలరు. అంచేత నీవు ప్రప్రథమంగా ఈ కార్యానికి శివశంకరులను ఒప్పించాలి.
అవశ్యం ఒప్పిస్తాను, అవశ్యం ఒప్పిస్తాను బ్రహ్మదేవ.
వీల్లేదు. తమరు సాధువులైనా సన్యాసులైనా రాజులైనా మహారాజులైనా సామ్రాట్టులైనా విరాట్టులైనా ఎవరైనా సరే లోనికి వెళ్ళడానికి మాత్రం వీల్లేదు.
ఎవరు నువ్వు?
నేను నందిని, పరమేశ్వరుని వాహనాన్ని. ఇతను భృంగి, శివగణంలో ఒకడు. ఇక్కడ మేము ఎందుకు నియమింపబడ్డామో తెలుసా? పరమేశ్వరులు సమాధిలో ఉండగా వారి దగ్గరికి ఎవరిని వెళ్ళనివ్వకూడదనే.
నువ్వు చెప్పింది నిజమే.
ఇంతకీ తమరెవరు?
నేను భగీరథుణ్ణి. నా ప్రయత్నం నా వంశజులను ఉద్ధరించటానికి గంగామాతను పృథ్వీకి రప్పిద్దామని. నేను శివభక్తుణ్ణి.
ఒక భక్తుణ్ణి భగవంతుని వద్దకు వెళ్లకుండా ఆపటం అంటే అపరాధం కాదు.
ఏమాత్రం కాదు, అది కర్తవ్యం. పరమేశ్వరులు సమాధిలో ఉన్నారు. అక్కడికి ఎవరు వెళ్ళినా సమాధిని భంగం చేస్తారు.
మమ్మల్ని ఆదేశించారు వారి సమాధిని ఎవరు భంగపరచరాదని.
కానీ వారి సమాధి భంగపరచటం నా ఉద్దేశం కానే కాదు.
తమరు లోనికి వెళ్ళి ఆ పరమేశ్వరుని రూపం చూసి వెనక్కి తిరిగి వచ్చేస్తారా?
లేదు, వారికి నేను ఒక విషయం విన్నవించుకోవాలి.
అలా చెప్పండి అసలు విషయం. వారు సమాధిలో లీనమై ఉండగా మీరు విన్నవించుకుంటారా? వారి సమాధి అప్పుడు భంగం కాదు. వీల్లేదు, మిమ్మల్ని మేము వెళ్ళనివ్వం.
విన్నవించుకోవాలంటే ఆ పరమేశ్వరులు సమాధి నుండి మేల్కొనే వరకు తమరు వేచి ఉండాల్సిందే.
వేచి ఉండటం కన్నా ఉత్తమమైన పని తపస్సు చేయటమే. ఆ పరమేశ్వరుని ఒప్పించడానికి నేను అదే చేస్తాను. Om Namah Shivaya, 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 ఓం
నారాయణ నారాయణ.
Om Namah Shivaya.
ఇక్కడ ఇంకొక భక్తుడు పరమేశ్వరుని జపిస్తున్నాడే.
Om Namah Shivaya, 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 Om Namah Shivaya.
భగీరథ మహారాజా,
Om Namah Shivaya.
ఇంతకు మునుపు బ్రహ్మదేవులను ప్రసన్నం చేసుకోవడానికి తపస్సు చేశాడు. ఇప్పుడు శివుణ్ణి మెప్పించడంలో నిమగ్నమై ఉన్నాడు. అసాధ్యుడవయ్యా భగీరథ. గంగను శ్రీహరి దివ్యచరణాల నుండి దూరం చేసే తీరుతావు. చెయ్యి. లోకహితం కోసం జరిపే ఈ కార్యం తప్పక సఫలమవుతుంది. నారాయణ నారాయణ.
Om Namah Shivaya, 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 Om Namah Shivaya.
Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, ఓం.
భగీరథ,
ప్రభు పరమేశ్వర, భక్తవత్సల, నన్ను ఉద్ధరించు ప్రభు.
భగీరథ, ఈ జగతినే ఉద్ధరించగల సమర్థుడు.
నీ అనుగ్రహం లేకుండా ఏదీ సాధ్యం కాదు పరమేశ్వర, ఏదీ సాధ్యం కాదు. నా పూర్వజులు కపిల మునీశ్వరుల శాపగ్రస్తులై భస్మరూపంలో పడి ఉన్నారు ప్రభు. గంగామాత పవిత్ర జలమే నా పూర్వజులను ఉద్ధరించగలదు.
పూర్వజుల ఉద్ధారణ అయితే నిమిత్తమాత్రం భగీరథ. నీవు అంతకు మించిన లక్ష్యాన్ని సాధించాలి.
ఈ తుచ్చప్రాణికి మహాలక్ష్యాలను సాధించగలిగిన శక్తి సామర్థ్యాలు ఎక్కడున్నాయి దేవదేవ?
బ్రహ్మ మహేశ్వరులను తన ముందు నిలబెట్టగలిగిన సమర్థత కలిగినటువంటి వ్యక్తి తుచ్చుడు కాదు భగీరథ. నీ ఉద్దేశం ఏమిటో చెప్పు.
సాక్షాత్తు సర్వాంతర్యామి సమక్షంలో నా అభీష్టాన్ని ప్రకటించేంతటి అపరాధాన్ని చేయనా పరమేశ్వర? నా అభీష్టం ఏముంటుంది మహాప్రభు? నా పూర్వజులను ఉద్ధరించిన పిమ్మట గంగామాత పృథ్వీని సర్వత్రా సస్యశ్యామలం చేయాలి. అంతేకాక పాపులను కూడా ఉద్ధరించాలి ప్రభు.
అలాగే జరుగుతుంది భగీరథ.
ఇందుకోసం నీవు గంగాధరునిగా రూపాన్ని ధరించాలి ప్రభు. గంగామాతను పృథ్వీపైన సుస్థిరం చేయటానికి ఆమెను నీవు జటాజూటాన ధరించవలసి ఉంటుంది. అప్పుడే నా పూర్వజులను ఉద్ధరించే కార్యం సఫలమవుతుంది ప్రభు.
నా ఉద్దేశ్యంలో నీ పూర్వజుల ఉద్ధరణకు మించి మానవ కళ్యాణానికే నీవు ఎక్కువ చింతిస్తున్నావు.
ఋషిపుంగవుల ఉపదేశాల నుండి సత్యాన్ని గ్రహించగలిగాను ప్రభు. స్వసుఖాలను కోరుకునేవాడు ముందు జగత్ కళ్యాణాన్ని కోరుకోవాలని.
శాశ్వత సత్యం కూడా ఇదే.
హే లోక కళ్యాణకర్త పరమేశ్వర, నన్ను ఈ జగత్తును రక్షించు ప్రభు, రక్షించు.
సర్వ జగత్తు శ్రేయస్సుకై నిత్యం సద్భావనతో మెలిగే వారి కోరిక తప్పక నెరవేరుతుంది భగీరథ. నేను గంగ వేగాన్ని అదుపు చేసి ఆ పావన జలంతో నీ పూర్వజులను ఉద్ధరించేలా చేస్తాను. పతితులను ప్రక్షాళన చేసి గంగ పతిత పావనై విలసిల్లుతుంది.
ఆమె కృప ఉంటే అవశ్యం అలాగే అవుతుంది ప్రభు. నాకు నీ కృప, నీ ఆశీర్వచనం లభించనే లభించాయి. ఇప్పుడు గంగామాతకై తపస్సు చేసి ఆమెను ఒప్పిస్తాను ప్రభు, ఆమెను ఒప్పిస్తాను.
అందుకు బ్రహ్మదేవులు ప్రయత్నిస్తున్నారు. శ్రీహరితో చర్చించిన పిమ్మట అతను గంగను ఈ కార్యం కోసమే పిలిచాడు. ఇక నిశ్చింతగా ఉండు భగీరథ.
ప్రభు.
Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya.